ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం అరవై ఆరు. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకు ఇచ్చిన వాగ్దానములు నెరవేర్చుట. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి తన వాగ్దానాలను నెరవేర్చుట. అలాగే ఈ అధ్యాయంలో యెషయా గారి యొక్క ఆఖరి సందేశం కూడా ఉంది. ఇంతవరకు మనం పద్నాలుగు వచనాలు ధ్యానం చేసుకున్నాం. పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తే, పదిహేనవ వచనం, ఆలకించుడి, మహాకోపముతో ప్రతీకారము చేయుటకును అగ్ని జ్వాలలలో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా వచ్చుచున్నాడు. ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవి. అగ్ని వలె అగ్ని జ్వాలలలో అగ్ని రూపముగా ఆయన వస్తున్నాడు. క్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడలో శత్రువులను అగ్నితో కాల్చివేయుటకు ఆయన రాబోతా ఉన్నాడు. శత్రువులను అగ్నితో కాల్చివేయుటకు రా రాబోతా ఉన్నాడు. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అదే అంటారు. రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వరకు. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనుపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడని వారికిని ప్రతిదండన చేయునప్పుడు మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే అంటాడు.
పేతురు గారు తన రెండవ పత్రికలో మూడో అధ్యాయం పదో వచనం నుంచి చూస్తే, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినము ఆ దినమున ఆకాశములో మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి గనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రంతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. కాబట్టి దేవుడు తన రెండవ రాకడలో అగ్ని వలె అగ్ని జ్వాలలతో అగ్ని రూపంతో వస్తూ ఉన్నాడు. పదహారవ వచనాన్ని మనం చదివితే, అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడును, యెహోవా చేత అనేకులు హతు హతులవుదురు. దేవుడు తన ఖడ్గమును ధరించి వచ్చి అనేకులను ఆయన హతము చేస్తాడు. ఎందుకనంటే ప్రభు రెండవ రాకడ రాకడకు ప్రపంచంలో అనేకమైన దేశాలు యెరూషలేముతో విభేదించి యెరూషలేము నాశనం కొరకు వారందరూ కూడా కలుస్తారనమాట. వాళ్ళందరూ దానితో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ప్రభు రెండవసారి వచ్చి వారితో యుద్ధము చేస్తాడు. ఆ యుద్ధంలో అనేక మంది సంహరించబడతారు సంహరించబడతారు. మరి ఈనాడు ప్రభు రాకడకు ముందు సంఘముగా ఏర్పరచుకున్నటువంటి మనకు దేవుని శరీరములో క్రీస్తే శిరస్సుగా ఉండి ఆయన శరీరంలో పాలిభాగస్తులైనటువంటి మనకు దేవుడు తన వాక్యమనే ఖడ్గముతో మనలను సంహరించడు గాని సవరిస్తాడు. మన జీవితాల్ని, మన బ్రతుకుల్ని ఆయన సరిచేస్తాడు అనమాట. ఇంకా పదిహేడవ వచనంలో మనం చూస్తే, తోటలోనికి వెళ్ళవలెనని మధ్య నిలుచుచున్న ఒకని చూచి తమ్ము ప్రతిష్ఠించుకొనుచు పవిత్రపరుచుకొనుచున్నవారై పంది మాంసమును హేయ వస్తువును పందికొక్కులను తినువారును ఒకడును తప్పకుండా నశించెదరు. ఇదే యెహోవా వాక్కు.
ఇశ్రాయేలీలలో నమ్మని వారు మరియు అన్యులు కలిసి అపవిత్రమైనవి చేయగా దేవుడు వారిని సంహరిస్తాడు అంటున్నాడు. యేసుక్రీస్తు రెండవ రాకడలో ఉగ్రత, ఆయన ఉగ్రత అన్ని దేశాల మీద కుమ్మరించబడుతుంది. ఆ తీర్పు వల్ల లోకము ఆయన యొక్క మహిమను చూస్తుంది. మరి కొంతమంది ఆయన బిడ్డలైన వారు నమ్మరు. ఇశ్రాయేలీల్లో నమ్మని వారు ఉన్నారు, అలాగే అన్యులు ఉన్నారు. వారు కూడా తమ ప్రవర్తనను మార్చుకోనటువంటి వారు, వారు ప్రభువును అంగీకరించిన వారు. అలాంటి వారిని కూడా ఆయన నాశనం చేస్తాడు. పద్దెనిమిదవ వచనం, వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసే ఉన్నవి. అప్పుడు సమస్త జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సమకూర్చెదను, వారు వచ్చి నా మహిమను చూచెదరు. మా క్రియలు మా తలంపులు దేవుడికి ఏం తెలుసు అనుకుంటారు భక్తిహీనులు. మరి దేవునికి తెలీదా? దేవునికి అన్నీ తెలుసు, సమస్తము తెలుసు. దేవుడు సర్వ అన్యజనులను సమకూరుస్తాడు. వారు క్రీస్తు మహిమను చూస్తారు. క్రీస్తు మహిమను చూస్తారు. ఆయనకు తెలియనిదేదీ లేదు. వారి క్రియలు వారి తలంపులు తెలుసు అంటాడు. అయితే నూట పంతొమ్మిది నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో కూడా భక్తుడైన దావీదు అంటాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి నాలుగు వచనాల్లో, నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. మాట నా నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అందనిది, మన హృదయాలకు అందనిది, అది అగోచరం. కాబట్టి ప్రభువుకి సమస్తము తెలుసు. కాబట్టి దేవుడు సర్వ అన్యజనులను సమకూర్చి ఆయన మహిమను కనుపరుస్తాడు.
ఇంకా మనం చూస్తే పంతొమ్మిదవ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే ముగింపు మాటలు మనకు కనిపిస్తాయి. ముగింపు మాటలు పంతొమ్మిదవ వచనం, నేను వారి ఎదుట ఒక సూచక క్రియను జరిగించెదను, వారిలో తప్పించుకొనిన వారిని విలుకాండ్రైన తర్షీషు, పూలు, లూదు అను జనుల యొద్దకును, తుబాలు, యవాను నివాసుల యొద్దకు నేను పంపెదను. నన్ను గూర్చిన సమాచారము విననట్టియు నా మహిమను చూడనట్టియు దూర ద్వీపవాసుల యొద్దకు వారిని పంపెదను. వారు జనములలో నా మహిమను ప్రకటించెదరు. సూచక క్రియ ఒకటి జరిగిస్తారు. ఏంటిది? ఇశ్రాయేలీల యొక్క సమకూర్పు, వారి యొక్క సమృద్ధి, వారి యొక్క సౌభాగ్యం. అది క్రీస్తు మహిమ గల రెండవ రాకడలో ఉంటుంది. మరి ఆయన వచ్చి ఈ లోకాన్ని పరిపాలిస్తూ ఉన్నప్పుడు ఈ సంగతులు ప్రకటించడానికి యూదా విశ్వాసులు సర్వలోకానికి వెళతారు. లక్షా నలభై నాలుగు వేల మంది ఆనాడు క్రీస్తు రాజ్య సువార్తను ప్రకటిస్తారు. ఆయన రాకడలో రెండవసారి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన పరిపాలనలో ఆయన గూర్చి తెలియనటువంటి దూర ద్వీపవాసుల యొద్దకు దేవుడు వారిని పంపిస్తాడు. లక్షా నలభై నాలుగు వేల మందిని దేవుడు ఆ కాలంలో పంపిస్తాడు. ఈనాడు మనం క్రీస్తు రాకడకు ముందుగా, రెండవ రాకడకు ముందుగా సంఘములో నిలిచి ఉన్న మనం ఆయన రావడానికి పూర్వమే సర్వలోకానికి సువార్తను ప్రకటించాలి. ఇది మన బాధ్యత, ఇది మహాభాగ్యం. ఇంకా మనం ఇరవై వచనంలో చూస్తే ఇశ్రాయేలీలు పవిత్రమైన పాత్రలో నైవేద్యమును యెహోవా మందిరంలోకి తెచ్చినట్లుగా గుర్రముల మీదను, రథముల మీదను, డోలీల మీదను, కంచర గాడిదల మీదను, ఒంటెల మీదను ఎక్కించి సర్వ జనములలో నుండి నాకు ప్రతిష్ఠిత పర్వతమగు యెరూషలేమునకు మీ స్వదేశీయులను యెహోవాకు నైవేద్యముగా వారు తీసుకుని వచ్చెదరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ ప్రకటన ద్వారా అన్యజనులందరూ దేవునికి నైవేద్యం తెస్తారు.
మరి ఇశ్రాయేలీయులు అనేక దేశాలకు సువార్థికులుగా వెళ్తారు. ఇక్కడ రాయబడినటువంటి మాటల్లో తర్షీషు, తర్షీషు అంటే భారతదేశం, పూతు అంటే లిబియా, లూదు అంటే లిడియా, తుబాలు అంటే ఆసియా ఆసియా మైనర్ అన్నమాట, యవాను అంటే గ్రీసు. ఈ ప్రాంతాలకు వెళ్ళి వారు క్రీస్తు రాజ్య సువార్తను ప్రకటిస్తారు. ఈ అన్యజనులందరిలో అనేకుల్ని వారు ప్రభు దగ్గరికి తీసుకొస్తారు. ఈ ప్రకటన ద్వారా అన్యజనులు దేవునికి నైవేద్యం తెస్తారు, పవిత్ర పాత్రలతో వస్తారంటాడు. ఈనాడు క్రీస్తును నమ్మినటువంటి మనం ఆయనకు పవిత్రులుగా మార్చబడాలి. పరిశుద్ధులుగా తీర్చాడు, మనం పరిశుద్ధులుగా మార్చబడాలి. సజీవ యాగంగా ఈనాడు మనం చెల్లించాల్సిన అర్పణలు ఏంటంటే, రోమపత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం ప్రకారం పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి అంటాడు. ఇంకా మనం దేవుని యొక్క సువార్తను ప్రకటించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. సజీవ యాగంగా ఈనాడు మనం అర్పణలు చెల్లించాలి, మన శరీరాన్ని సమర్పించాలి. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచు. ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. జిహ్వ జిహ్వ ఫలం అర్పించాలంటాడు హెబ్రీ పత్రికలో పదమూడో అధ్యాయం పదిహేనులో. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై ఒకటి, మరియు యాజకులుగాను లేవీలుగాను ఉండుటకై నేను వారిలో కొందరిని ఏర్పరచుకుందును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆనాడు నూతన ఆలయమందు నూతన యాజకులుగా ఇశ్రాయేలీలు ఎన్నుకోబడతారు. మరి ఈనాడు క్రీస్తును అంగీకరించిన వారే ఆయన సేవకులు. క్రీస్తును అంగీకరించిన వారే ఆయన సేవకులు. అందుకే రాజులైన యాజక సమూహం అంటాడు. ఇంకా మనం చూస్తే ఇరవై రెండవ వచనంలో, నేను సృజించబోవు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక నా సన్నిధిని నిలుచునట్లు నీ సంతతియు నీ నామమును నిలిచియుండును, ఇదే యెహోవా వాక్కు. క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి ఇశ్రాయేలు సంతతి వారికి తరతరాలు ఉంటుంది. అది కొత్తగా చేయబోవాడు దేవుడే. వారి సంతతి తరతరములు ఉంటుంది, నిలిచి ఉంటుంది. ఈనాడు క్రీస్తును నమ్మినటువంటి వారు ఆయనతో పాటు సదాకాలం ఉంటారు. క్రీస్తును నమ్మిన వారు ఆయనతో పాటు సదాకాలం ఉంటారు. అందుకే యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను అన్నాడు. కాబట్టి ఆయన ఇచ్చేటువంటి స్వాస్థ్యం, తన ప్రజలైనటువంటి వారికి ఆయన ఇచ్చేటువంటి స్వాస్థ్యం నిత్యమైనది. నిత్యమైన స్వాస్థ్యాన్ని ప్రభు మనకిస్తాడు. అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారనిది అనే స్వాస్థ్యాన్ని దేవుడు మనకు ఇవ్వబోతా ఉన్నాడు. ఇంకా ఇరవై మూడో వచనం చూస్తే, ప్రతి అమావాస్య దినమునను ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిని మొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. వెయ్యేళ్ల పరిపాలనలో ప్రజలందరూ ప్రభువును ఆరాధించుటకు వస్తారు. ప్రతి ఒక్కరూ ప్రభువును ఆరాధించడానికి రావాల్సిందే. రాని వారికి శిక్ష. ఈనాడు మనం కూడా ప్రభువుని నిత్యము ఆరాధించాలి. ప్రతి నిత్యము ప్రభువును మనం ఆరాధించాలి. ఇంకా మనం చూస్తే ఇరవై నాలుగో వచనంలో, ఇరవై నాలుగో వచనం, వారు పోయి నా మీద తిరుగుబాటు చేసిన వారి కరే కళేబరములు తేరి చూచెదరు. వాటి పురుగు చావదు, వాటి అగ్ని ఆరిపోదు, అవి సమస్త శరీరులకు హేయముగా ఉండు. వారు పోయి, వారు అంటే ఎవరు? యెరూషలేమునకు ఆరాధించుటకు వచ్చు సర్వ శరీరులు. తిరుగుబాటు చేయువారి యొక్క కళేబరాలను వాళ్ళు చూస్తారు. వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ఇది నిత్య తీర్పు అన్నమాట. నిత్య తీర్పు.
ప్రభువుని వ్యతిరేకించిన వారు, ఆయన్ని అంగీకరించిన వారు అగ్ని గంధకాలతో మండు గుండంలో పాలు పొందుతారు. క్రీస్తు వారి యొక్క వెయ్యేండ్ల పాలనలో దేవుడు ఈ హేయమైన దృశ్యాన్ని చూపిస్తాడు. ఎందుకు చూపిస్తాడంటే, దేవుని కృపను నిరాకరిస్తే దాని శిక్ష యొక్క తీవ్రత ఎంత భయంకరమైనదో చూపిస్తాడు. మరి ఈనాడు మనం క్రీస్తును అంగీకరించి మారు మనసు పొంది క్రీస్తును రక్షకుడుగా, దేవుడుగా అంగీకరించి ఆ నిత్య శిక్ష నుంచి మనం కూడా తప్పించబడాలి. ఈనాడు మనకు కూడా అవకాశాన్ని ఇస్తున్నాడు దేవుడు, అవకాశాన్ని ఇస్తున్నాడు. మనం ఇంకా జీవించే ఉన్నాం. మనం పాపులమని, ఆయన పరిశుద్ధుడని, మన పాపం వల్ల మనం నిత్యము నశించిపోయి నాశనానికి పోవాల్సిన దుస్థితిలో ఉన్నామని, నిత్య శిక్షకు ఉగ్రతకు పాత్రులమని గుర్తించి ఆయన వాక్యం విని మారు మనసు పొంది క్రీస్తును, విమోచకుడైన క్రీస్తును, ఆ క్రీస్తు ద్వారా దొరికే రక్షణ దేవుడు నాకు ఇవ్వగలడని ఆయన ఆశ్రయిస్తే, ఆయన యందు విశ్వాసం ఉంచితే రక్షణ పొందుతాం. నిత్య శిక్షను తప్పించుకొని నిత్య రాజ్యానికి వారసులం అవుతాం. మరి మనం రక్షించ రక్షణ పొందామా? మరి వెయ్యేండ్ల పరిపాలన కాలంలో అన్ని జాతుల వారు సుఖ సంతోషాలతో జీవిస్తారు. భవిష్యత్తులోకి యెషయా గారు ఇంకా తొంగి చూస్తూ నిత్యత్వం కొరకు దేవుడు సృజించబోయే క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి వరకు భూమిని కొంతవరకు చూశాడు. ఈ రెండింటి మధ్య జరిగే విషయాలను దేవుడు పేతురు యోహానులకు చూపించాడు. వెయ్యేండ్ల పాలన చివరిలో అంతకుముందు అగాధంలో పడవేయబడిన సాతానుడు విడిపించబడతాడు. దేవునిపై తిరుగుబాటు లేవనెత్తుతాడు వాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఓడించి అగ్నిగుండంలో పడేస్తాడు. ప్రకటన ఇరవైలో మనం చూస్తాం. ఆ తర్వాత ఆకాశము, ప్రస్తుతం ఉన్న ఆకాశం భూమి మిక్కటమైన వేండ్రంతో లయమవుతుంది. ఆ స్థానంలో క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి సృజించబడతాయి. దాంతో నిత్యత్వం ఆరంభం అవుతుంది. అయితే ఇప్పుడు దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది. ఆయన వారితో కాపురం ఉన్నాడు. వారు ఆయన ప్రజలై ఉంటారు. దేవుడు వారే, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటాడు.
ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. మరి ఇంతటితో యెషయా గ్రంథం ముగించబడింది. రేపటి నుంచి యిర్మీయా గ్రంథాన్ని ప్రభుచిత్తమైతే ప్రారంభించుకుందాం. ప్రవక్తల పెద్ద గ్రంథ పెద్ద ప్రవక్తల గ్రంథంలో మొదటి దాన్ని మనం పూర్తి చేసుకున్నాం. మరి ఈ రీతిగా దేవుడు ఈ పుస్తకాలన్నిటినీ వరుస క్రమంలో ధ్యానించడానికి ఇంతవరకు దేవుడు కృప చూపాడు. ఆయన జ్ఞానాన్ని మనకి అనుగ్రహించాడు. ఇంకా అనేకమైన లోతైన సంగతులు ఉన్నాయి. మరి వినేశం కదా అని విడిచిపెట్టక వాటిని పదే పదే చదివితే అనేకమైన సంగతులను పరిశుద్ధాత్ముడు మనకు బయలుపరుస్తాడు. కాబట్టి బైబిల్ చదవడం కూడా మీరు అలవాటు చేసుకోండి. వినడమే కాదు, బైబిల్ చదవాలి. ఇన్ఫర్మేషన్ కోసం మొదట చదవండి. అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుంది మొదట చదివితే. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా బైబిల్ని పదే పదే చదవడం ద్వారా పరిశుద్ధాత్ముడు మీకు అనేకమైన సంగతులు బయలుపరుస్తాడు. దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.